హాయ్ అండి అందరికీ. మళ్ళీ ఈరోజు అయితే మేము మా అమ్మ వాళ్ళ చెట్టు దగ్గరికి అయితే వెళ్ళామండి. మా అక్క వాళ్ళు వచ్చారని చెప్పేసి మా అమ్మగారు అయితే మా అమ్మ వాళ్ళ కోసం తలకాయ మాంసం అయితే వండేసుకుంటున్నారు, మేక తలకాయ. టెన్ థర్టీ లెవెన్ అలాగ అవుతుందండి. కానీ ఇంకా మంచు పడుతూనే ఉంటుంది. అలాగే చలి కూడా చాలా ఎక్కువగా వేస్తుంది. ఇలా చెట్ల కింద కూర్చుని అయితే వంటలు వేస్తే మాకు టైం పాస్ అయిపోతుంది. ఇంకా శబరిమల ప్రసాదం అయితే తింటున్నాను. అయ్యప్ప స్వామి ప్రసాదం నాకు చాలా ఇష్టం అండి. చాలా టేస్టీగా ఉంటుంది ప్రసాదం. పిల్లలు అయితే చెట్ల కింద అయితే ఆడుకుంటున్నారు. ఇంకా నేను బిర్యానీకి వండుదామని చెప్పి అయితే బగారా రైస్ వాటిలో కావాల్సిన ఉల్లిపాయ ముక్కలు ఇంకా పచ్చిమిర్చి పుదీనా కొత్తిమీర అయితే కోస్తున్నాను. నాకు చాకు కన్నాని కత్తిపీట మీద కోస్తే కంఫర్టబుల్ ఉంటుందండి. నవ్వుతూ అయితే మా అక్కలు అయితే జోకులు వేస్తున్నారు. టైం పాస్ అదే అయిపోతుంది. ఎంత పని చేసామని కూడా తెలియదు. ఇంకా మా కోసం అయితే గుత్తొంకాయ కర్రీ అయితే వండుకోవాలి. ఇప్పుడు గుత్తొంకాయలాగా అయితే ఉల్లిపాయ ముక్కలు అయితే కోస్తాను. వీటిని అయితే నూరాలి. వంకాయల తర్వాత కోస్తాను. ఇప్పుడు ఇదైతే నూరేస్తున్నాను గుత్తొంకాయ కర్రీ కోసం.
అయితే కూడా కాలిపోయాక ఓహో.
సంతికల మీద రుబ్బుల మీద నూరుకుని పొయ్యి మీద వంటలు చేసుకుని తింటే చాలా టేస్టీగా ఉంటాయండి. మా అమ్మగారు అయితే బగారా రైస్ వండేశారు. వంకాయలు అయితే కోసేసాను. ఇప్పుడైతే వంకాయలు అయితే వేపేస్తున్నాను ఆయిల్లో. నేనైతే ఇలాగ వండుతానండి గుత్తి వంకాయ కర్రీ. మీరు ఎలా వండుతారో కింద కామెంట్లో పెట్టండి. మూత వేసుకుని అయితే ఒక ఐదు నిమిషాల పాటు మగ్గనివ్వాలి. చూడండి మగ్గుతున్నాయి కదా. సరే మొత్తం ఇలా కలుపుకుని మళ్ళీ మూత వేసుకుని ఒక మళ్ళీ ఐదు నిమిషాల పాటు మగ్గనివ్వాలి. చూడండి వంకాయలన్నీ మగ్గిపోయినాయి. ఇప్పుడైతే ఇవి తీసుకుని అయితే ప్లేట్లోకి వేసుకోవాలి. ఇప్పుడు పొడుగ్గా కోసుకున్న పచ్చిమిర్చి అయితే నాలుగు ఇందులో అయితే వేసేస్తున్నాను. అలాగే ఉల్లిపాయ పేస్ట్ కూడా వేసేస్తున్నాను. మొత్తం ఇలా కలుపుకున్నాక మూత వేసుకుని ఒక పది నిమిషాల పాటు మగ్గనివ్వాలి. ఉల్లిపాయ పేస్ట్ అయితే మగ్గిపోయిందండి. ఇప్పుడు ఇందులో మనం ఏమి పెట్టుకున్న వంకాయలు అయితే వేసేస్తున్నాను. అలాగే పసుపు, కారం, కల్లుప్పు, నీళ్ళు. సరే, మొత్తం ఇలా కలుపుకొని దగ్గర పడేంత వరకు అయితే ఉడకనివ్వాలి. మూత తీసుకుని చూద్దాము. దగ్గరికి అయితే పడుతుంది కదండి. ఇప్పుడు ఇందులో ఇంట్లో నూరి పెట్టుకున్న గరం మసాలా పేస్ట్ అయితే వన్ స్పూన్ వేస్తున్నాను. సరే, మొత్తం ఇలా కలుపుకున్నాక ఒక ఐదు నిమిషాల పాటు మగ్గనిస్తే అయిపోతుంది గుత్తి వంకాయ కర్రీ. చూడండి, అయిపోయింది గుత్తి వంకాయ కర్రీ. ఎంతో టేస్టీగా ఉంటుందండి, ట్రై చేయండి మీకు నచ్చితే. లాస్ట్లో పై పైన కొత్తిమీర అయితే వేసుకోవాలి. కూర అయితే వండుతాం అయిపోయింది. ఇప్పుడైతే భోజనాలు అయితే చేసాము. చెట్ల కింద కూర్చుని అయితే జంతికలు అయితే వండుకుంటున్నాము. జంతికలు అయితే చాలా టేస్టీగా ఉన్నాయి, చాలా గుల్లగా కూడా ఉన్నాయండి.
అయితే పెట్టించుకో.